జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జిల్లా రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ కె హైమావతి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి మరియు వైద్య ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బ్లడ్ క్యాంపును నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో ప్రభుత్వ డిగ్రీ, మెడికల్, ఇతరత్ర కళాశాలల్లో కూడా నెలకొకసారి బ్లడ్ క్యాంపు నిర్వహిస్తామని తెలిపారు. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోని సరిపడినన్ని బ్లడ్ యూనిట్లు లేని కారణంగా ఇక్కడ సేకరించినటువంటి బ్లడ్ ను సీజనల్ వ్యాధుల బారిన మరియు ప్లేట్లెట్స్ పడిపోయిన చికిత్స చేసుకోవడానికి స్తోమత లేని వారు పేదలకు బ్లడ్ యూనిట్ ఎక్కించడం కోసం బ్లడ్ క్యాంప్ నిర్వహించామని తెలిపారు. ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్క యువకుడు బ్లడ్ క్యాంపులో బ్లడ్ అందివ్వాలని తెలిపారు. సేకరించిన బ్లడ్ ను ల్యాబ్ లో భద్రపరచాలని ఆసుపత్రి యాజమాన్యానికి ఆదేశించారు. బ్లడ్ అందించినటువంటి విద్యార్థులతో మాట్లాడుతూ బ్లడ్ ఇవ్వడం ఆరోగ్యానికి చాలా మంచిదని అభినందించి పండ్లు, జ్యూస్ అందజేశారు. బ్లడ్ ఇచ్చాక డాక్టర్ చెప్పిన సూచనలు పాటించాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం డోనర్ సర్టిఫికేట్ అందజేశారు. కళాశాలలో జులాజికల్ ల్యాబ్ కి వెళ్లి వివిధ రసాయనాల ద్వారా భద్రపరిచిన జంతువులను, కీటకాలను పరిశీలించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల ల్యాబ్ లో ఇన్ని జంతువులు లేవని తెలిపారు. ల్యాబ్ ను బాగా మెయింటైన్ చేస్తున్నారని కళాశాల యాజమాన్యాన్ని అభినందించారు. అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థులతోటి మాట్లాడుతూ క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించాలని, ఆరోగ్యకరమైన జీవితం గడపడానికి రోజు వ్యాయామం చేయాలని సూచించారు. కలెక్టర్ వెంట డిగ్రీ కళాశాల principal Sunitha, vice principal Ayodhya Reddy, జిల్లా విద్యా ఆరోగ్య శాఖ అధికారి ధనరాజ్, డిగ్రీ కళాశాల సిబ్బంది, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు తదితరులు ఉన్నారు.
Madam, madam, wait wait madam. ఉండండి ఉండండి, అడ్డం వస్తుంది. ఇళ్ళకి వచ్చి ఏం చేస్తారు? వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుంది. Okay okay madam.